నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ నిర్ణయం. రచించిన వారు వాత్సల్య గారు. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జూన్ నెల వర్షాలు ఇంకా మొదలవ్వకపోవటంతో ఎండ చుర్రుమనిపిస్తోంది. 1 గంట అయింది, ఇంకా వీడు రాలేదేమిటి అని వర్ధనమ్మ ఇప్పటికి ఎన్నిసార్లు అనుకుందో మనసులో. రోజు 12:30 కల్లా కొడుకులిద్దరూ భోజనానికి వస్తారు. కింద మోటార్ సైకిల్ హారన్ వినపట్టంతో బాల్కనీలోంచి కిందకి చూసి అమ్మయ్యా వచ్చేశారు అనుకుంది. పెద్ద కొడుకు భోజనానికి కూర్చుని అమ్మా అని పిలవగానే అర్థమయ్యింది ఎందుకు పిలుస్తున్నాడో. వర్ధనమ్మకి దాదాపు 65 ఏళ్లుంటాయి. ఆవిడ భర్త తమ సొంతూరులో పంచాయతీ ఆఫీసులో ఏదో చిన్న ఉద్యోగం చేస్తూ 2 ఏళ్ల క్రిందట మరణించాడు. ఆ ఊరి సర్పంచ్ చొరవ తీసుకొని ఆ ఉద్యోగాన్ని వర్ధనమ్మకు వచ్చేటట్టు చేశాడు. వర్ధనమ్మ పెద్దగా చదువుకోకపోవటంతో ఆవిడ తరఫున ఒక కుర్రాణ్ణి పెట్టి అతనికి ఓ 500 ఇచ్చి మిగతాది వర్ధనమ్మకిచ్చేటట్టు ఏర్పాటు చేశాడు. ఇక్కడ ఒక్కదానివే ఏముంటావు అని కూతుర్లు కొడుకులు బలవంతం చేయటంతో 2 ఏళ్ల క్రితం టౌన్కొచ్చింది. వర్ధనమ్మకి 2 కూతుళ్ళు, 2 కొడుకులు. పెద్ద కూతురు భర్త వ్యాపారంలో బాగా స్థిరపడి తన బావమరుదుల్ని కూడా టౌన్కి పిలిపించి చిన్న చిన్న వ్యాపారాలు పెట్టించి వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడేటట్టు చేశాడు. చిన్న కూతురు భర్త కలెక్టర్ ఆఫీసులో ఏదో చిన్న ఉద్యోగం. వర్ధనమ్మని తీసుకొచ్చారే కానీ ఎక్కడ ఉంచుకోవాలి అనేది పెద్ద సమస్య అయింది వాళ్ళకి. చివరికి ఇద్దరు కొడుకులు చెరో 2 నెలలు తమ దగ్గర ఉండేటట్టు తీర్మానించారు. తన భర్త ఉన్నంత వరకు ఎప్పుడూ 1-2 రోజులు మించి ఎవ్వరింట్లోనూ ఉండని వర్ధనమ్మకి ఈ ఏర్పాటు బాధ కల్పించినా తప్పలేదు. షరామామూలుగా కోడలి ఈసడింపులు, కొడుకుల తిరస్కారాలు మెల్లిమెల్లిగా అలవాటు చేసుకుంది. ఎప్పుడూ తను ఖాళీగా కూర్చోదు. కోడలికి పచ్చడి రోట్లో రుబ్బి పెట్టడమో, అరిసెలు వంటి పిండి వంటలు వండడమో చేస్తూ ఉండేది. క్రమంగా వారికి ఈ వంటలు బోరు కొట్టడంతో తనని చెయ్యొద్దనేవారు. తనకి ఈ మధ్య చూపు కూడా మందగిస్తోంది. ఇదే విషయం కొడుకుతో చెప్తే వయసుతో పాటు ఇవన్నీ మామూలే, టీవీ అది తగ్గించు అని ఓ ఉచిత సలహా పారేశాడు. 2 నెలలయ్యాక చిన్న కొడుకు దగ్గరికి వెళ్ళడిగితే అసలే పిల్లలు స్కూల్ ఫీజులతో టెన్షన్ పడుతూ ఉంటే ఏమిటమ్మా నీ గోల అనడంతో మౌనంగా ఉండిపోయింది.
కూతుర్లని అడుగుదామంటే మొహమాటం, అల్లుళ్ళు ఏమనుకుంటారో అని. ఒకరోజు అప్పటికీ ధైర్యం చేసి కాస్త ఆర్థికంగా స్థితిమంతురాలైన పెద్ద కూతుర్ని అడిగితే తను మాట దాటేయడం గమనించి ఊరుకుంది. నెల నెలా భర్త ఉద్యోగం ద్వారా వచ్చే డబ్బులు అందినా అవన్నీ కొడుకులే తీసుకుంటారు. వాళ్ళని ఓ 500 అడిగి తాను ఒక్కర్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళి పరీక్ష చేయించుకోవడానికి మనసొప్పక అలా గడుపుతోంది మసక దృష్టితో. ఆ రోజు ఆదివారం. పెద్ద కూతురి కొడుకు కోడలు విదేశం నుండి వచ్చారని పెద్ద కొడుకు తన ఇంట్లో అందరికీ భోజనాలు పెట్టాడు. తనకేమో రాత్రి నుండి విరోచనాలు. కోడళ్ళకి చెప్తే ఏదో మాత్రిచ్చి భోజనాల తయారీలో మునిగిపోయారు. భోజనాల వేళ అయింది. అమ్మమ్మేది అంటూ తన దగ్గరికి వచ్చిన మనవణ్ణి చూడగానే వర్ధనమ్మకి కళ్ళనీళ్ళు ఆగలేదు. మనవడి భార్య కూడా అంతే అభిమానంతో పలకరిస్తోంది తనని వాళ్ళ పెళ్ళైనప్పటి నుండి. తను భోజనం చేయకపోవటం చూసి ఆ పిల్ల విషయం అడిగి తెలుసుకొని, అయ్యో అమ్మమ్మకి మోషన్స్ అట, ఇవన్నీ కాదు మజ్జిగన్నం పడదాము అంటూ ప్లేట్లో అన్నం కలిపి తెచ్చి పిన్ని మజ్జిగ అనగానే తన కోడలు పెరుగు మొత్తం బిర్యానీలోకి పెరుగు పచ్చడి చేసేశాను, ఏమీ కాదులే అంటూ ఆ పెరుగు పచ్చడిలోంచే కాస్త పెరుగు తీసి ప్లేట్లో వేసి కాసిన్ని నీళ్లు పోసింది. కొడుకులు టాబ్లెట్లు తెచ్చి వేద్దాం తగ్గిపోతుందిలే అంటున్నా వినకుండా మనవడు వాడి భార్య తన్ని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లి మందులిప్పించి కానీ వదల్లేదు. కోడళ్ళు మేం చూసుకుంటాము అన్నా వినకుండా తనని పెద్ద కూతురింటికి తీసుకెళ్లాడు మనవడు. ఎప్పుడూ పొద్దున్న మధ్యాహ్నం అలా ఒకసారి వచ్చి కూతురిచ్చిన టీ తాగి వెళ్ళడం తప్ప ఇలా ఎప్పుడూ అల్లుడు ముందర పడుకోవడం ఎరగని వర్ధనమ్మకి సిగ్గుగా ఉన్నా తప్పలేదు ఆ రాత్రి అక్కడుండటం. రాత్రంతా మనవడు వాడి భార్య తన పక్కన కూర్చొని గంట గంటకి డాక్టర్ ఇచ్చిన గ్లూకోజ్ నీళ్లు కలిపి ఇవ్వడంతో మరునాటికి కాస్త లేచి తిరగగలిగే శక్తి వచ్చింది. గదిలోంచి బయటకు వెళ్ళబోతుంటే వాళ్ళ మాటలు వినిపించి సభ్యత కాకపోయినా వింటూ ఉండిపోయింది. మామయ్య గారు, అమ్మమ్మని మన ఇంట్లో కొన్ని రోజులు ఉంచుకోవచ్చు కదా, ఎప్పుడూ వాళ్ళ కొడుకుల దగ్గర చెరో 2 నెలలు ఉండే బదులు, పైగా వాళ్ళ ఇల్లు చిన్నవి, మన ఇంట్లో ఎప్పుడూ ఒక బెడ్రూమ్ ఖాళీయే కదా, మేమెప్పుడో తప్ప రాము. వదిన కూడా పిల్లల చదువులని ఎక్కువగా రావట్లేదని అత్తయ్య గారు అన్నారు. కాస్త అమ్మమ్మకి మార్పు ఉంటుంది, ఏమంటారు అంది. నాదేముందమ్మా, మీ అత్తగారిని అడుగు అనగానే కూతురు కలగజేసుకొని, నీకు తెలీదు, మనం అలా మా అమ్మని తెచ్చిపెట్టుకుంటే లోకం ఏమనుకుంటుంది, కొడుకులు చూడకపోవడం వల్ల కూతురింటికి వచ్చింది అని మా తమ్ముళ్ళని, కోడళ్ళు వెళ్ళగొట్టారు అని మా మరదళ్ళకి మాట రాదు.
అయినా వీడు తీసుకొచ్చాడని ఏమీ అనలేదు. కానీ ఎప్పుడైనా జ్వరం వచ్చినా ఏమొచ్చినా వాళ్లే చూసుకుంటారు. నేనెళ్ళి పలకరించి పొద్దున్న సాయంత్రం మన ఇంటికి వస్తే టీ ఇస్తాను. మనం ఇంతకన్నా వాళ్ళ మధ్యలోకి వెళ్ళకూడదు. కూతురి మాటలు విని వర్ధనమ్మకి నీరసం ఆవహించి అలా మంచం మీద వాలిపోయింది. ఈ మధ్యనే తనలాంటి ఉద్యోగాలని పర్మనెంట్ చేసి జీతం పెంచుతున్నారన్న వార్త విన్న దగ్గర నుండి కొడుకుల నస మొదలు. ఆ ఉద్యోగం తాను చెయ్యలేకపోవడం వల్ల తన కొడుకుని నియమిస్తున్నట్టుగా అధికారులకు ఉత్తరం రాస్తే తామిద్దరిలో ఎవరో ఒకరికిస్తారట ఆ ఉద్యోగం. అమ్మా, నాకు వ్యాపారం సరిగ్గా నడవడం లేదు. నువ్వు కానీ ఒక్క ఉత్తరం రాసావంటే నాకు ఆ ఉద్యోగం వస్తుంది. ఏదో వేణీళ్లకు చన్నీళ్లల్లా కాసిన డబ్బులొస్తాయి అని పెద్ద కొడుకంటే, ఇద్దరు పిల్లలతో కష్టంగా ఉంటుంది, కాస్త డబ్బులు సర్దు అని చిన్న కొడుకు నస. తన ఒంటి మీద ఉన్న ఒంటిపేట చంద్రహారం, 2 జతల గాజుల పంపకాలు చెయ్యమని కూతుళ్ళు వీలైనప్పుడల్లా అంటూ ఉన్నారు. ఇవన్నీ అలా మౌనంగా వింటూ వస్తోంది వర్ధనమ్మ. ఈ సంగతులన్నీ ఎలాగైనా తేల్చుకోవాలని ఓ ఆదివారం అందరూ పెద్ద కొడుకింటికి చేరారు. అత్తయ్య గారు, వీళ్ళు అడుగుతున్నవి మీరు అవునో కాదో చెప్తే బావుంటుంది కదా, ఈరోజు ఏదో ఒకటి నిర్ణయిద్దాం, ఏమంటారు అంటూ పెద్దల్లుడు ఉపోద్ఘాతంగా అనడంతో చిన్న కొడుకు కలగజేసుకుని, నిన్ను మా దగ్గరే ఉంచుకుంటాము, నీకు బెంగ అక్కర్లేదు, ఏదో ఒకటి తేల్చు అన్నాడు. అన్నీ విన్న వర్ధనమ్మ, నేనెప్పుడూ నా ఉద్యోగం డబ్బుల లెక్క మిమ్మల్ని అడగలేదు, అయినా ఎందుకు మీకంత ఆరాటం అనగానే పెద్ద కొడుకేమో, మాకొక ఆదాయ వనరుంది అన్న భరోసా ఉంటుందమ్మా, ప్రభుత్వ ఉద్యోగం ఉంటే, అందుకే నిన్ను సంతకం పెట్టమనేది అన్నాడు. మొన్న మన ఊర్లో మాస్టారు కనపడి చెప్పారా, నీ కొడుకులకు ఆ ఉద్యోగం రావడం కష్టం అని, ఆ ఉద్యోగం అల్పాదాయం కల వారికేనట అనగానే కొడుకు విసురుగా, అవన్నీ నేను చూసుకుంటాను, కానీ నువ్వు ఉత్తరం మీద సంతకం పెట్టు చాలు అనగానే వర్ధనమ్మ మొహం చిన్నబోయింది. ఇదేమీ పట్టించుకోని కూతుర్లేమో, అన్నీ బాగుండగానే పంచుకుంటే బావుంటుంది కదమ్మా అని పాత పాటే అందుకున్నారు. ఎప్పటినుండో అనుకుంటున్న మాట ఈసారి ఎలాగైనా పిల్లలకి చెప్పాలని అక్కడే కూర్చొని, సరే అలాగే ఇస్తాను, కానీ ఒకసారి అందరం కాశీ వెళదాము అనగానే షాక్ తిన్నట్టుగా చూశారందరూ. ఈ వర్షాకాలంలో కాశీ ఏమిటి అని కొడుకంటే, మీరు అంతంత దూరం ప్రయాణాలు తట్టుకోలేరు అత్తయ్యా అని కోడలు ప్రేమ కురిపించింది. ఇది విన్న పెద్ద కూతురేమో, అమ్మో నాకు కాళ్ల నొప్పులు, అంటే నాకు ఆయాసం బాబు అని చిన్న కూతురు సాకులు చెప్పారు. స్వతంత్ర సమరయోధుల కోటాలో వాళ్లతో పాటు ప్రయాణించి నెల క్రితం దక్షిణ భారతదేశ యాత్ర చేసొచ్చినప్పుడు లేవా కాళ్ల నొప్పులు అని పెద్ద కూతుర్ని అడగాలని నోటిదాకా వచ్చిన మాటని గొంతులోనే నొక్కి పట్టేసింది. ఎన్ని చెప్పినా ఆవిడ వినకపోవటంతో చివరికి తప్పక ఆవిడ ఇద్దరు కొడుకులు, కోడళ్ళు, కూతుర్లు, అల్లుళ్ళు ప్రయాణమయ్యారు. కాశీ చేరి విశ్వేశ్వరుణ్ణి పూజించి దగ్గరలోని ఇతర గుళ్ళు గోపురాలు చూసుకుని తిరుగు ప్రయాణమయ్యారు. రైలు టైం అయిపోతుంది. వర్ధనమ్మ జాడ మాత్రం లేదు. అమ్మకి భాష రాదు, మనతో ఉండక ఎక్కడికెళ్ళింది అని కూతుర్లు సనిగితే, అత్తయ్య ఎప్పుడూ ఇంతే, ఇలా మమ్మల్ని టెన్షన్ పెడతారు అని కోడళ్ళు అందుకున్నారు. ఎంత వెతికినా ఎక్కడా జాడలేదు. ఇంతలో వీరి దగ్గరికి ఒక నడివయస్కుడు వచ్చి, వర్ధనమ్మ గారు తీసుకురమ్మన్నారు మిమ్మల్ని అంటూ వారిని ఒక వ్యాన్లో కూర్చోబెట్టుకుని బయలుదేరాడు. అసలేమీ అర్థం కావట్లేదు ఎవ్వరికీ కూడా. ఎన్ని ప్రశ్నలేసినా ఆ వ్యక్తి సమాధానం మాత్రం చెప్పకుండా కాసేపు ఆగితే అంతా మీకు తెలుస్తుంది అని మాత్రం చెప్తున్నాడు. కాశీ నుండి ఓ అరగంట ప్రయాణం తర్వాత ఓ చిన్న ఆశ్రమం లాంటి దాని ముందు వ్యాన్ ఆగింది. అయోమయంగా చూస్తూ అంతా కిందకి దిగారు. లోపలికి వెళ్ళగానే వర్ధనమ్మ వయసు వారు, ఇంకాస్త ఎక్కువ వయసున్న వాళ్ళు కనిపించారు. మేమేం తక్కువ చేశామని అమ్మ ఇలా వృద్ధాశ్రమంలో చేరింది అని కూతుళ్ళు కోడళ్ళు చెంగుతో కళ్ళొత్తుకొని ఏడుస్తూ ఉంటే అల్లుళ్ళు కొడుకులు షాక్తో అలా నిలబడిపోయారు. లోపల నుండి బయటకు వస్తున్న వర్ధనమ్మ గారిని చూసి, అమ్మా ఏమిటిదంతా, మమ్మల్ని సాధిద్దామనా అని పెద్ద కొడుకు అంటే, అసలు ఆలోచించే చేశావా అని చిన్న కొడుకు కయ్యన లేచాడు. అందరి మాటలు శాంతంగా విన్న వర్ధనమ్మ దృఢకంఠంతో, నేను ఎవ్వరినో సాధిద్దామనో మిమ్మల్ని ఏడిపించాలనో ఈ పని చేయలేదు. ఆలోచించావా అన్నారు కదా, ఇన్నాళ్ళకి నా గురించి ఆలోచించాను కాబట్టే ఈ నిర్ణయం తీసుకున్నాను. మీరు నన్ను ఎలా చూశారో మీ మనసులకు తెలుసు. నేనిక్కడ వృద్ధాశ్రమంలో ఉండడానికి మీకు కాని ఖర్చవ్వదు. ఇక్కడ వంట మనిషిగా చేరాను. ఒంట్లో సత్తువ ఉన్న నాళ్ళు వీళ్ళు ఏదో ఒక పని చెయ్యనిచ్చి సత్తువ ఉడిగిపోగానే వాళ్లే ఇంత అన్నం పెట్టి రాలిపోయే వరకు పోషిస్తారు. చివరి దశలో ఉన్న అనేక మందికి నేను సేవ చేస్తున్నానంటే నాకే గర్వంగా ఉంది. నేను ఆ స్థితిలోకి వచ్చినప్పుడు ఎవరో నాకు చెయ్యకపోరు. ఈ ఆశ్రమం ఇలా గత 15 ఏళ్లుగా నడుస్తుందట. మన ఊరి మాస్టారి ద్వారా విషయం తెలుసుకున్నాను. కొడుకులకి నేను బరువు, కూతుళ్ళకి పరువు సమస్య.
ఎలాగా అని ఆలోచిస్తుంటే ఇది మంచి అని తోచి ఇలా చేశాను. మీరు తిరిగి వెళ్ళగానే నా గురించి ఊళ్ళో అందరూ అడుగుతారేనే కదా మీ సమస్య. గంగానదిలో పడవ ప్రయాణంలో పడిపోయానని చెప్పండి, లేదా ఆకస్మిక వరదల్లో కొట్టుకుపోయానని చెప్పండి. ఎప్పుడూ నేను మన ఊరు రాను. ఇంక మీరు బయలుదేరొచ్చు అని లోపలికి వెళుతున్న ఆవిడకేసి సంభ్రమాశ్చర్యాలతో చూస్తూ ఉండిపోయారు. ఇంతలో ఆవిడ వెనక్కొచ్చి, నేను ఉద్యోగం చెయ్యలేకపోతున్నాను అని రాసిన ఉత్తరం మాస్టారు దగ్గరుందిరా. నా కొడుకుల వ్యాపార ఆదాయం ఇంత అని కూడా రాశాను అందులో. గవర్నమెంట్ రూల్స్ అనుమతిస్తే ఉద్యోగం చేసుకోండి. ఇంకా నా చంద్రహారం, గాజులు కూడా మాస్టారు దగ్గరే ఉన్నాయి. గిల్టు నగలకి ఎంతొస్తుందో నాకు తెలియదు అని వర్ధనమ్మ అనగానే కూతుళ్ల మొహంలో రంగులు మారాయి. మీ నాన్న పోవడానికి 2 ఏళ్ల ముందు ఆయనకు జబ్బు చేసింది. పిల్లల దగ్గరికి వెళదామంటే ఆయన ఒప్పుకోలేదు. పిల్లల్ని నేను అపార్థం చేసుకుంటున్నాడు అని ఎంత తిట్టానో. నా బంగారం అమ్మి వైద్యం చేయించాము. మేమప్పుడు ఊళ్ళో ఉండటంతో ఇవన్నీ మీకు తెలియదు. నీకు పిల్లల అసలు స్వరూపాలు తెలుస్తాయి చూడు అంటూ ఆ గిల్టు నగలు నా ఒంటి మీద వేశాడు మీ నాన్న. ఆయన అన్నదే నిజమైంది. ఇంక మీరు వెళ్ళొచ్చు, నా కోసం ఎవ్వరూ రావక్కర్లేదు అని చెప్పి లోపలికి వెళ్ళిన కాసేపటికి తేరుకున్న వర్ధనమ్మ కొడుకులు, అసలు ఆవిడని మీరే బలవంతంగా తీసుకొచ్చారు అంటూ ఆశ్రమాధికారులతో వాగ్వాదానికి దిగారు. ఆవిడే స్వయంగా ఇక్కడ చేరుతున్నట్టు ఇచ్చిన డిక్లరేషన్ చూడగానే చేసేది ఏమీ లేక వెనుదిరిగారు. వెళుతున్న పిల్లల వంక అలా చూస్తూ ఉండిపోయింది కిటికీలోంచి వర్ధనమ్మ తెగిన పేగుబంధాన్ని. ఇదండి ఈ రోజు కథ. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.